Telugu translation. యహా ఇక్కడ, వహా అక్కడ, హే ఉన్నవి. లడకా బాలుడు, యహ్ లడకా హై ఇతడు బాలుడు. యహ్ కౌన్ హై ఇతడు ఎవరు? యహ్ రాజేష్ హై ఇతడు రాజేష్. క్యా యహ్ రాజేష్ హై ఏమిటి ఇతడు రాజేషా? హా యహ్ రాజేష్ హై అవును ఇతడు రాజేష్. లడకీ బాలిక. వహ్ కౌన్ హై ఆమె ఎవరు? వహ్ లడ్కీ హై ఆమె బాలిక. వహ్ కమలా హై ఆమె కమల. వహ్ లడ్కీ కమలా హై ఆ బాలిక కమల. కమలా కహా హై కమల ఎక్కడ ఉన్నది? కమల మైదాన్ మే హై కమల ఆట స్థలంలో ఉన్నది. గాయ్ ఆవు. యహ్ గాయ్ హై ఇది ఆవు. గాయ్ కహా హై ఆవు ఎక్కడ ఉన్నది? గాయ్ యహా హై ఆవు ఇక్కడ ఉన్నది. యహా ఏక్ గాయ్ హై ఇక్కడ ఒక ఆవు ఉన్నది. గాయ్ మైదాన్ మే హై ఆవు మైదానంలో ఉన్నది. కుత్తా అంటే కుక్క. వహా క్యా హై అక్కడ ఏమి ఉన్నది? వహా ఏక్ కుత్తా హై అక్కడ ఒక కుక్క ఉన్నది. కుత్తా కహా హై కుక్క ఎక్కడ ఉన్నది? కుత్తా వహా హై కుక్క అక్కడ ఉన్నది. ఘోడా గుర్రము. యహ్ ఘోడా హై ఇది గుర్రము. ఘోడా మైదాన్ మే హై గుర్రము మైదానంలో ఉన్నది. మైదాన్ మే గాయ్ భీ హై మైదానంలో ఆవు కూడా ఉన్నది. మైదాన్ మే గాయ్ ఔర్ ఘోడా హై మైదానంలో ఆట స్థలంలో ఆవు మరియు గుర్రము ఉన్నవి. మైదాన్ అంటే ఆట స్థలము, గాయ్ అంటే ఆవు, ఘోడా అంటే గుర్రము. మైదాన్ మే ఇక్కడ హే డాట్ వచ్చింది కాబట్టి ఉన్నవి. Thank you.